ప్రముఖ శైవ క్షేత్రం కొమరవెల్లి భక్తజన సంద్రంగా మారింది. రాష్ట్రం నలుమూలల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణంలో స్వామివారి నామం మార్మోగింది. తెల్లవారుజాము నుంచి ఆలయానికి చేరుకున్న భక్తులు కోనేటిలో పుణ్య స్నానాలు ఆచరించారు. అనంతరం క్యూలైన్లలో బార్లు తీరారు. బోనాలను సమర్పించుకున్నారు. స్వామివారి శీఘ్ర దర్శనానికి మూడు గంటలు, ధర్మదర్శనానికి ఐదు గంటల సమయము పట్టింది. మల్లన్న గుట్టపై కొలువుదీరిన ఎల్లమ్మ తల్లికి బోనాలు సమర్పించుకున్నారు.